మే 9. కామం మానుకోవడం. లైంగిక అపవిత్రత హృదయ వాంఛల్లో నుండి ప్రారంభమవుతుంది. యేసు కామపూరిత వాంఛలు, కామపూరిత క్రియలు రెండూ ఒకటని అనలేదు. అలాగైతే అలాంటి వ్యక్తి మరికాస్త ముందుకెళ్ళి వ్యభిచారానికి కూడా పాల్పడవచ్చు. వాంఛ, క్రియ రెండూ ఒకటి కావు, కానీ ఆధ్యాత్మికంగా మాట్లాడితే అవి సమానమే. యేసు ప్రస్తావించిన చూపు ఏదో యథాలాపపు చూపు కాదు, కానీ కామపూరిత ఉద్దేశంతో అదే పనిగా చూసే చూపు. ఓ పురుషుడు ఓ అందమైన స్త్రీ వంక చూసి ఆమెను మోహించకుండానే ఆమె సౌందర్యవతి అని గ్రహించడం సాధ్యమే. అతడు తన కన్ను పెరికివేసుకోవాలని యేసు చెప్పిన వ్యక్తి ఆ వ్యభిచార కార్యానికి ప్రత్యామ్నాయంగా తన శారీరక వాంఛలను మానసికంగా తీర్చుకునే ఉద్దేశంతో ఓ స్త్రీ వంక చూస్తాడు. అది యాదృచ్ఛికమైన కార్యం కాదు, అది ప్రణాళికాబద్ధమైన కార్యం. కామాన్ని మనం ఎలా ఓడించగలం? మన హృదయ వాంఛలను శుద్ధి చేసుకోవడం ఓ కార్యాచరణకు మరియు మన దేహక్రియలను క్రమశిక్షణలో పెట్టుకోవడానికి దారితీస్తుంది. మన ప్రభువు అక్షరాల శస్త్రచికిత్స గురించి మాట్లాడడం లేదనేది విదితమే. ఇది హృదయంలోని సమస్యను పరిష్కరించదు. లైంగిక పాపాల విషయానికొస్తే సాధారణంగా దోషులు కన్ను మరియు చేయే గనుక వాటిని క్రమశిక్షణలో పెట్టి తీరాలి. పాపంతో తక్షణమే నిర్ణయాత్మకంగా వ్యవహరించండి. దాన్ని తగ్గించడం చేయకండి, కోసిపారేయండి అన్నాడు యేసు. ఆధ్యాత్మిక శస్త్రచికిత్స భౌతిక శస్త్రచికిత్స కంటే మరెక్కువ ప్రాముఖ్యం. ఎందుకంటే దేహంతో జరిగించే పాపాలు నిత్య తీర్పుకు నడిపించగలవు. బైబిల్ ఇలా ఆజ్ఞాపిస్తుంది, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. రోమాపత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. ఇవి కూడా చదవండి. కొలసి 3:5, రోమా 13:13-14 వచనాలు, మత్తయి 5:27 నుండి 30 వరకు గల వచనాలు. చేయాల్సిన పని: ఒకవేళ మీకు కామం విషయంలో ఆధ్యాత్మిక శస్త్రచికిత్స అవసరమైతే దాని విషయమై ఈరోజు శ్రద్ధ తీసుకోండి. ఈ పాపాన్ని ఆయన చూసినట్టుగా చూడడానికి మరియు ఎట్టి పరిస్థితుల్లోనైనా దానికి దూరంగా ఉండడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.